హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే జొన్నపిండి దోశలు. ఈ జొన్నపిండి దోశలను చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకుని తినేసేయచ్చండి. ఈ దోశల్ని ఎలా అయితే ఇన్స్టెంట్గా చేసుకుంటామో మనం చట్నీని కూడా అదేవిధంగా ఇన్స్టెంట్గానే చేసుకోవచ్చండి. మనం ఫ్రై చేయాల్సిన పని లేకుండానే ఈ చట్నీని చేసేసుకోవచ్చు. ముందుగా ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చాలా సింపుల్గా కలుపుకున్న వెంటనే మనం దోశలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను 1 కప్ జొన్న పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఈ జొన్న పిండి మనకి హెల్త్కి చాలా మంచిది, అలాగే వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ జొన్న పిండి అట్లని ఈ విధంగా చేసుకుని తినొచ్చు. ఇప్పుడు మనం 1 కప్పు జొన్న పిండిని తీసుకున్నాం కదండి, అదే కప్తో హాఫ్ కప్ బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వని తీసుకోవాలండి, ఉప్మా రవ్వ అనమాట. టేస్ట్ కోసం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను హిమాలయ పింక్ సాల్ట్ వాడుతున్నానండి. మామూలు వైట్ సాల్ట్ కంటే ఈ హిమాలయ పింక్ సాల్ట్ హెల్త్కి కూడా చాలా మంచిదండి, వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నేను పిండిలు తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్ పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పెరుగు కొంచెం పులిసిన పెరుగు అయితే బాగుంటుందన్నమాట. మనం ఇన్స్టెంట్గా దోశలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పులిసిన పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి దోశలు కూడా. ఆ తర్వాత నేను అదే కప్తో 1 కప్ వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక హాఫ్ కప్ వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇది కూడా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇంకొక హాఫ్ కప్ వేసి కలుపుకుంటే మనకి కరెక్ట్గా అయితే సరిపోద్ది. ఎగ్జాక్ట్గా మనకి 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఒకేసారిగా మనం వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా మొత్తం అంతా మిక్స్ అవుతుందండి. అది కూడా ఇలా విష్కర్తో కలుపుకుంటే చక్కగా మిక్స్ అయిపోతుంది మొత్తం అంతా కూడా. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. మనకి దోశ బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇది మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీకి హాఫ్ కప్ నేను పుట్నాల పప్పును అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి మనం స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పులుపు కోసం నేను మామిడికాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకుని అలాగే పచ్చి వెల్లుల్లిపాయలని ఒక 4-5 వెల్లుల్లిపాయలను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. మనకి ఇందులో పచ్చి వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారు కదండి, చట్నీ కూడా ఇదే విధంగా ఉంటే సరిపోతుంది. మనం ఇందులోకి పోపు పెట్టుకుందామండి. ఈ పోపును కూడా మనం కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇది కూడా స్కిప్ చేసేయచ్చు. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక మిరపకాయను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, చట్నీలోకి పోపు కూడా రెడీ అయిపోయింది. ఇది మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా మొత్తం చట్నీ అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటే చట్నీ కూడా మనకి రెడీ అయిపోతుంది. చూసారా ఎంత ఫాస్ట్గా చాలా ఇన్స్టెంట్గా అయితే చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ కూడా. మనం పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి, కలుపుకొని ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఒక పెనం పెట్టుకోవాలి. దోశల పెనం పెట్టుకొని అది హీట్ అయిందా లేదా అని మనం కొంచెం వాటర్ చల్లుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆయిల్ అంతా కూడా మనం ఒక టిష్యూ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని మొత్తం పెనానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కడా లేకుండా మొత్తం ఇలా తుడిచేసుకోవాలండి. మనం ఆయిల్ ఉంటే కనుక మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. ఆయిల్ ఉన్నప్పుడు మనం దోశ పిండిని వేసుకున్నామంటే మనకి చుట్టుకుపోయి పిండి దోశ అనేది కరెక్ట్గా రాదనమాట. ఈ విధంగా మనం దోశ వేసి పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కల్ని కొంచెం క్యారెట్ తురుముని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి దోశని. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల చక్కగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పిండి త్వరగా మాడిపోయి మనం టర్న్ చేసుకున్నప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. చూసారు కదండి, దోశ అయితే ఫ్రై అయిపోయింది. మనం చక్కగా టర్న్ చేసేసుకుందాము. మంచిగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అవుతుందండి. ఇది చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. చుట్టూ క్రిస్పీగా చాలా సాఫ్ట్గా దోశలు అయితే చాలా బాగుంటాయండి. ఇది ఫ్రై అయిపోయింది కదా, మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం దోశలను వేసేసుకుని పక్కన పెట్టుకుంటాం కదండి, చల్లారిన తర్వాత కూడా అంతే కమ్మగా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. దోశలు అనేవి గట్టిపడవు అనమాట.
ఇప్పుడు ఇంకొక దోశను కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. సేమ్ పెనం పైన ఆయిల్ ఎక్కడా లేకుండా టిష్యూ పేపర్తో తుడిచేసుకున్న తర్వాత కొంచెం వాటర్ చల్లుకుంటే ఆయిల్ ఎక్కడన్నా ఉన్నా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం పిండిని వేసుకొని సేమ్ అదే విధంగా ఆనియన్స్, క్యారెట్ కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చుట్టూ ఆయిల్ వేసుకుని మనం ఇలా టర్న్ చేసుకోకుండా ఉతప్పంలా కూడా తినొచ్చండి. అలా అయినా కూడా బాగుంటాయి. మనం డైలీ తినే మినప్పిండిని తగ్గించుకుని ఇలాగ జొన్నపిండి, రాగిపిండి, సజ్జపిండి, గోధుమ పిండి ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు చేసుకుని డైలీ ఒక్కొక్క రెసిపీగా చేసుకుని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ బరువు పెరుగుతున్నాము అనేవాళ్ళు డైలీ ఇటువంటి దోశలు వేసుకొని ఒక 5-6 దోశలు తినటం కాదండి, ఒకటి కానీ రెండు కానీ దోశలు తింటే వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ బ్రేక్ఫాస్ట్ని మనం చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదండి. ఎందుకంటే ఇది మనం చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. పిండి ఇంట్లో పిండి ఉందంటే అలా కలుపుకొని ఇలా దోశలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని దోశలైనా ఈజీగా వేసేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. చూడండి, నేను ఇలా ముక్కను కట్ చేస్తుంటే చేతితో చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా కూడా ఉంది దోశ అనేది. ఇలా చట్నీతో పెట్టుకుని తింటే మనకి చాలా టేస్టీగా అంతే కమ్మగా అయితే ఉంటాయండి. ఈ దోశలు చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా మడత పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతితో ప్రెస్ చేస్తున్నా కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి దోశలు. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ జొన్న పిండి దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా చేసేసుకున్నాం కదా ఈ దోశల్ని, అలాగే చట్నీని కూడా. ఈ రెసిపీ మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. Thank you for watching.